జర్నలిస్టులకు సంబంధించినటువంటి ప్రభుత్వానికి అక్రిడేషన్ రూల్స్ అట. ఇదివరకు వేరే రూల్స్ ఉండే, ఇప్పుడు వేరే రూల్స్ ఉన్నాయట. ఏం రూల్స్ మార్చిరో చెప్తే బాగుండేది. మంత్రికి రిపోర్ట్ అందజేసిన కమిటీ. మీడియా అక్రిడేషన్ల జారీకి కొత్త నిబంధనలు రానున్నాయి. ఇటీవల ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక కమిటీ 45 రోజుల్లో 6 సార్లు సమావేశమై కొత్త గైడ్లైన్స్ను రూపొందించింది. వీటిని పరిశీలించి ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకోనున్నది. స్పెషల్ కమిటీ తయారు చేసిన రిపోర్టును గురువారం INPR commissioner Harish, media academy chairman Srinivas రెడ్డిలు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి అందజేశారు. ఇదిలా ఉండగా మీడియా అక్రిడేషన్ కార్డుల పంపిణీకి స్పష్టమైన మార్గదర్శకాలు ఉండాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు మీడియా అకాడమీ చైర్మన్ అధ్యక్షతన ఓ ప్రత్యేక కమిటీని వేసింది. ఇందులో కె శ్రీనివాస్, అమీర్ అలీఖాన్, అంకం రవి, రవికాంత్ రెడ్డి, నరహరిలు మెంబర్లుగా ఉన్నారు. ఈ కమిటీ సుదీర్ఘంగా అధ్యయనం చేసి రూల్స్ ఫ్రేమ్ చేసినట్లు తెలిసింది. ఏం రూల్స్ చేసిర్రో ఏం చేసిర్రో 45 రోజుల్లో 6 సార్లు సమావేశమై ఏం చేసిర్రో నాకు తెలియదు. కానీ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఏంది, వర్కింగ్ జర్నలిస్టులకు, అది చిన్న ఛానల్లా పెద్ద ఛానల్లా, చిన్న పత్రిక పెద్ద పత్రిక కాదు, ఫీల్డ్లో ఉండేటువంటి వర్కింగ్ జర్నలిస్టులు అందరికి కూడా ఖచ్చితంగా అక్రిడేషన్లు ఇవ్వాలి, సంక్షేమ పథకాలు అమలు చేపియాలి. అట్లయితేనే రేవంత్ రెడ్డిని ఒక సూపు చూస్తారు, లేకపోతే ఇంకొక సూపు చూసే అవకాశం కూడా ఉన్నది.